రొట్టె ద్రాక్ష ఎప్పుడు తీసుకోవాలి ఎన్నిసార్లు తీసుకోవాలి ఆదివారం తీసుకోవాలా మిగతా రోజులు తీసుకోవచ్చా తీసుకోకూడదు అనే అనుమానాలు చాలా మంది ఉంటాయి మొదటి కురింది రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు నేను మీకు అప్పగింపబడిన దాన్ని ప్రభు వల్ల పొందితే ప్రభు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతలు చెల్లించి అనరాయబడింది సో యేసుక్రీస్తు రొట్టె ద్రాక్ష తీసుకుంది రాత్రి సమయంలో ప్రభు రాత్రి భోజనం సంస్కారం అంటారు ఆయన సిల్లు వేయబడే ముందు చివరిసారిగా పస్కాను భుజించాడు ఆ భోజనం అయిపోయిన తర్వాత రొట్టె ఇచ్చినట్టు బైబుల్ చెప్తాను మొదటి కొన్ని పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు దాన్ని విరిచి ఇది నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయడం చెప్పాను ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్ర నెత్తుకుని ఈ పాత్ర నా రక్తము వలన క్రొత్త నిబంధన మీరు దీనిలోనిది తాగునప్పుడల్లను నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయమని చెప్పాడు ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి రాత్రి ఏంటి పగలేంటి రోజు ఏంటి ఆదివారం ఏంటి సోమవారం ఏంటి ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకోవచ్చు ఆ పోస్టుల కారణం రెండు నలభై ఆరు వచ్చినంలో ఆది సంఘాన్ని గురించి బైబిల్ ఏమంటుందంటే వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్ప తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్థుతించుచు ప్రజలందరి వలన పొందారు ప్రారంభం సంఘం ఏర్పడినప్పుడు వాళ్ళు ప్రతిదినారు కొంతకాలానికి సంఘానికి స్టమ వచ్చినట్లు బైబుల్ కూడా మనకి చెప్పబడుతుంది కొంతమంది చెదిరిపోయారు చెదిరిపోయిన వాళ్ళు సువార్త ప్రకటించుకుంటూ సంచారం చేశారు అపో విన అధ్యాయం నుంచి మనకి ఈ మాటలు కనిపిస్తూ ఉంటాయి సో తర్వాత వాళ్ళు రోజు కూడుకోలేకపోయారు వారానికి ఒక రోజు కూడుకోవడం ప్రారంభించారు అది ఆదివారం కూడుకోవడం ప్రారంభించారు పునరుద్ధానమైన ఆదివారం కనుక అది ప్రభు దినముగా ఆదివారం ఆదివారం వారానికి ఒక రోజు కూడుకుంటా ఉండేవాడు అందుకే అపోస్తు కార్యములు ఇరవై అధ్యాయం ఏడవ వచ్చడంలో ఆదివారమున మేము రొట్టె ఉరుచుటకు కూడినప్పుడు మొదటి కొరింది రాసిన పత్రిక పదహారో అధ్యాయం రెండవ వచ్చడంలో నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ఆదివారం మీలో ప్రతివాడు తాను వర్ధిల్లని కొలది తన యొద్ కొంత సొమ్ము నిల్వ చేయవలను సో బైబుల్లో పలానా రోజు తీసుకోమని గాని పలానా సమయంలో తీసుకోమని గాని రాత్రి తీసుకోమని గాని ఆదివారమే తీసుకోమని గాని ఎక్కడ చెప్పబడలేదు ఇన్నిసార్లు ఒక వ్యక్తి తీసుకుంటేనే ఆ వ్యక్తిని పరలోకానికి తీసుకెళ్తారని ఆయన చెప్పలేదు మీరు ఏ సంఘంలో ఉన్నారో ఆ సంఘానికి ఒక క్రమం ఉంటది ఆ దైవజనుడు క్రమం పెడతాడు క్రమాన్ని పాటించడమే మన బాధ్యత ప్రతి ఆదివారం అంటారా ప్రతి ఆదివారం తీసుకోండి నెల నెల అంటారా నెల నెల తీసుకోండి కాబట్టి దీని గురించి ఆగ్నేది లేదు అయితే మన దగ్గర మన సంఘంలో నెలకు ఒకసారి బల్ల ఇస్తూ ఉంటాం ఎందుకు దాన్ని ఎక్కువ మంది చేస్తారంటే మొట్టమొదటి బల్లకు సాదృశ్యంగా తీసుకున్న అనుభవము అబ్రహాం తీసుకున్నాడు అప్పుడు శాలీము రాజుగా పిలువబడుతున్న సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి యాజకుడిగా వచ్చి అబ్రహంకి రొట్టె ద్రాక్ష సన్ని ఇచ్చినప్పుడు అతడు అన్నిట్లో దర్శనం భాగం ఇచ్చాడు అందువల్ల ఇక్కడ మన పరిస్థితులన్నీ కూడా మంత్లీ శాలరీస్ ఉంటాయి కనుక ఈ ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడల్లా బల తీసుకోవటము ఈ రెండు అనుభవాలు మంచిది కనుక కొందరు బైబిల్ పండితులు ఈ క్రమాన్ని పెట్టారు బల్ల ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు అయితే క్రమాన్ని మాత్రం సంఘ క్రమాన్ని మాత్రం పాటించాలి